ములుగు జిల్లా వెంకటాపురం మండల పరిధిలోని పాత్ర‌పురం గ్రామ శివారులో కూలీల ట్రాక్టర్ బోల్తా కొట్టింది. ప్రతి ఏడాది ఇదే ప్రాంతంలో పండే ప్రధాన వాణిజ్య పంటైన మిర్చి కోతలకు ఛత్తీస్గఢ్ నుంచి ఆదివాసులు పెద్ద ఎత్తున వస్తారు. ఈ నేపథ్యంలో కూలీలు కట్టెల కోసం అడవికి వెళ్లిన ట్రాక్టర్ పల్టీ కొట్టడంతో ఆరుగురు ఛత్తీస్గఢ్ కూలీలకు తీవ్ర గాయాలు అయ్యాయి. వారిని చికిత్స నిమిత్తం వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్లో వెంకటాపురం ప్రధాన వైద్యశాలకు తరలించారు.
ఎవరు? అందరు చదువురా? ఆధార్ కార్డు ఉన్నదా?
పైకి ఒకరెక్కండి, ఎవరో ఒకరు. నవీన్ ఒకసారి. ఏం కాదు, ఇది పట్టుకున్నా కానీ ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
ఆగన్నా, పాడతా ఒక్కనైతే. ఎవరు? అందరు.